ఈ నియమాలు పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంట స్థిరపడుతుంది. డబ్బుకు లోటు ఉండదు. కొన్ని నియమాలు పాటించే వారి ఇంటికి లక్ష్మీదేవి కదిలి వస్తుందని చాణక్య నీతి సూత్రాలు చెబుతున్నాయి. అవేంటంటే, చాణక్యుడు గొప్ప రాజజ్ఞుడు, ఎందరో మహాచక్రవర్తులకు గురువు, 20వ శతాబ్దాన్ని ప్రభావితం చేసిన తత్వవేత్త. ఆయన జ్ఞాన సంపద ముందు ఎవరైనా దిగదుడిపే అనే నానుడి శతాబ్దాలుగా కొనసాగుతూనే ఉంది. జీవితాన్ని సన్మార్గంలో నడిపించుకునేందుకు, భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకునేందుకు మానవాళికి ఎన్నో బోధనలు చేశారు. ఆయన సూచనలను పాటిస్తే ఎవరైనా ప్రశాంత జీవనం గడపగలరు. ఎలాంటి అవరోధాలనైనా సునాయాసంగా ఎదుర్కోవచ్చు. విజయ తీరాలు చేరుకోవచ్చు. సిరి సంపదలను ఆకర్షించవచ్చు. అయితే కొన్ని నియమాలు పాటించే వారి ఇంటికి లక్ష్మీదేవి కదిలి వస్తుందని చాణక్య నీతి సూత్రాలు చెబుతున్నాయి. అవేంటంటే, ఆహారాన్ని గౌరవించని కుటుంబానికి లక్ష్మీదేవి విలువ ఇవ్వదు. ఆహారాన్ని వ్యర్థం చేసేవారి ఇంటికి ఆమె నడిచిరాదు. ఆహారాన్ని దేవుడిగా భావించి దానిని గౌరవించే కుటుంబానికి ఆమె అనుగ్రహం ఉంటుంది. వారికి ఇంటికి సిరి సంపదలు తరలి వచ్చేలా చేస్తుంది. ఆ కుటుంబాలకు ఆర్థిక ఇబ్బందులు రావు. జ్ఞాన సంపన్నులు, సద్గురువులను గౌరవించే కుటుంబాలకు అమ్మవారి కటాక్షం ఉంటుంది. వారికి సంపదకు ఏ లోటు లేకుండా చూసుకుంటుంది. అష్టైశ్వర్యాలతో ఆశీర్వదిస్తుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత ఉన్న ఇంటికి లక్ష్మీదేవి వచ్చేందుకు ఇష్టపడుతుంది. దంపతులు నిత్యం గొడవపడే ఇంట ఉండేందుకు ఆమె ఇష్టపడదు. భార్యాభర్తలు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలున్న ఇంటిపైనే వరాల జల్లు కురిపిస్తుంది. వివాదాలు తలదూర్చి వాటిలో విభేదాలకు తెరలేపే వాటిలో స్వార్థాన్ని ప్రోత్సహించేవారు, విద్వేషాలను రెచ్చగొట్టి రాక్షస ఆనందం పొందేవారికి లక్ష్మీ కటాక్షం ఉండదు. తప్పుడు మార్గం పట్టి అక్రమంగా డబ్బు సంపాదించే వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. అలా సంపాదిస్తే ఎలా వచ్చిన డబ్బు అలాగే వెళ్ళిపోతుంది. శ్రమించి సంపాదించిందే ఎప్పటికీ నిలుస్తుంది. అందుకే ఎలాంటి తప్పు చేయకుండా ఉండేందుకే ప్రాధాన్యం ఇవ్వాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్, మీరు చేసే చిన్న లైక్ మాకెంతో విలువైనదండి. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.